సో జూబ్లీహిల్స్ ఎన్నికలు మనందరికీ తెలిసింది, ఇక అందరు నజర్ జూబ్లీహిల్స్ మీద పడ్డది. స్థానిక సంస్థలు జర వెనక ముందు అవుతున్నాయి కాబట్టి జూబ్లీహిల్స్ మీద పడ్డది. అయితే ఇక్కడ చూస్తారు కదా, కృష్ణార్జునులు అని చెప్పేసి స్టేటస్లు పెట్టుకుంటారు, కార్ల తిరుగుతారు, లోపల కత్తులు పెట్టుకొని మీద కౌగులించుకుంటారు బాబు అమ్మార్లు, అలా డౌటే లేదు. సో ఒకళ్ళు వాళ్ళు బయట పడతారు అంతే, కవిత బయట పడ్డది, వీళ్ళు బయట పడతారు, జర టైం పడుతుంది, దానికి కూడా ఒక రోజు వస్తుంది, ఆ వార్తలు కూడా చదువుకునే పరిస్థితులు వస్తాయి. అయితే జూబ్లీహిల్స్ ఛాలెంజ్ బావబొమ్మరుదులకు అగ్ని పరీక్ష. కేసీఆర్ బాబు క్లియర్గా చెప్పినట, మీరు బావబొమ్మరులు ఏమైనా చేసుకోరి, జూబ్లీహిల్స్ గెలిచినాకనే నా ఫామ్ హౌస్లో అడుగు పెట్టారు అని చెప్పి గట్టిగా కరాఖండిగా చెప్పినట్టుగా అయితే కొంత సమాచారం తెలుస్తుంది. సో పార్టీ నిలవాలంటే గెలవాల్సిందే, బైపోల్తోనే రాజకీయ భవిష్యత్. స్థానిక ఎన్నికలపైన కూడా ప్రభావం పడే ఛాన్స్. ఇప్పటికే బైక్ ర్యాలీలు, డివిజన్ల వారీగా సమావేశాలు, కంటోన్మెంట్ ఓటమితో గ్రేటర్ క్యాడర్లో కొంత డీలా, రాబోయే ఎన్నికలపైన కూడా ఉప ఎన్నిక ప్రభావం, గులాబీకి ప్రతిష్టాత్మకంగా మారిన జూబ్లీహిల్స్ ఎన్నికలు. సో ఇది క్లియర్గా మనందరికీ తెలుసు. కంటోన్మెంట్లో కూడా సెంటిమెంట్ పనిచేస్తా అనుకుని వాళ్ళ ఫ్యామిలీ నుంచి అభ్యర్థులు ఇచ్చారు, కానీ జనాలు సెంటిమెంట్ను పట్టించుకోవట్లేరు. అయిపోయింది ఇక ఆ సమయం అయిపోయింది, ఆ యుగం దాటిపోయింది. మనం ఏదో ఓడిపోయిన చచ్చిపోయిన అభ్యర్థి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళని గెలిపించాలనే ఆ ఆలోచనలో ఉండలేరు, అన్ని ఆలోచన చేస్తారు. అధికార పార్టీ అయితే అభివృద్ధి జరుగుతుందని, ఇప్పుడు కూడా అధికార పార్టీకి వేస్తే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా జూబ్లీహిల్స్ ప్రజలు కూడా ఆలోచించే అవకాశం ఉంది. అండ్ that అక్కడ సెట్టింగ్ స్థానం కొన్ని ఏళ్ళ నుంచి మాగంటి గోపినాథే అక్కడ ప్రాతినిధ్యం వహించుడు, ఆయన వ్యతిరేకతను ఆయన ఏం చేయలేని ఆలోచనను ఏదైనా ఉంటే ఉంటుంది కదా, ఆ వ్యతిరేక ఓటు బ్యాంక్ అనేది కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అయ్యే అవకాశం ఉంది. జూబ్లీహిల్స్లో కూడా కొత్తదనం, కొత్త ఎమ్మెల్యేని కోరుకోవడంలో తప్పు అయితే లేదు. సో ఆ యాంగిల్లో కాంగ్రెస్ పార్టీకి ఏమైనా బెనిఫిట్ అవుతుందనే అభిప్రాయ ఆలోచన నడుస్తుంది. సో అక్కడ ఇక ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి అని కంకణం కట్టుకొని కాలుకు బట్ట కట్టుకొని తిరుగుతారు. హరీష్ రావు అందుకే హైదరాబాద్ ఆ బస్ స్టాండ్లో ఈడ దిగుతుండు, ఆడెక్కుతుండు, బస్సులు ఎక్కుతుండు, బస్సులు తిరుగుతుండు. ఇక కేటీఆర్ ఏదో ఆర్టీసీ బస్సులు ఎక్కి ఆర్టీసీని నట్టేయడం ముస్తారా మీరు, అప్పుల పాలు చేస్తారా, ప్రైవేట్గా అమ్ముతారా అని అంటాడు. పాపం ఆ వీడియో ఎడిట్ చేసిరు ఘోరంగా. కేసీఆర్ బాపే అప్పట్లో అసలు ఆర్టీసీ కార్మికులు కొన్ని రోజుల తరబడి ధర్నాలు చేసి నిరసనలు చేసి ఆర్టీసీ కార్మికులను పొట్ట పెట్టుకుంది మీరు కదా, చచ్చిపోలే వాళ్ళు. ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి ప్లాన్ చేసింది మీరు కదా, అమ్మేద్దామని చూసిన లేరు కదా, ఆర్టీసీ పనే అయిపోయిందని కేసీఆర్ అనలే. ఇప్పుడు సోయికొచ్చిన ఆరు ఆర్టీసీ వాస్తవాన్ని మీకు చెప్పాలంటే, గట్టిగా చెప్పాలంటే లాభాల్లో నడుస్తుంది. ఇది టెక్నికల్గా నాలెడ్జ్ వాళ్ళు అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఆర్టీసీ లాభాలలో పోయిందనే విషయం చాలామంది తెలియదు. ఫ్రీ బస్ ఇస్తారు, ఫ్రీ టికెట్ ఇస్తారు, అందుకే నష్టాలు పోతుందని చాలామంది అనుకుంటారు. ఫ్రీ అంటే ప్రయాణించే వాళ్ళకి ఫ్రీ, ప్రభుత్వం ఏంది రియంబర్స్మెంట్ చేస్తుంది ఆర్టీసీకి, ప్రభుత్వం తరఫున డబ్బులు వస్తాయి. ఇదివరకేమో ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఆర్టీసీ సంస్థ తరఫున అప్పుడప్పుడు రిక్వెస్ట్ పెట్టేవాళ్ళు, ప్రభుత్వం 500 కోట్లు, 600 కోట్లు, 1000 కోట్లు ఇచ్చేది, ఏదో అక్కడక్కడ జీతాలకు దానికో దీనికో ఎల్లదీసేటోళ్ళు. ఇప్పుడు అట్లా కాదు, నేరుగా ప్రభుత్వం టికెట్ రూపేణా, జీరో టికెట్ రూపేణా ఆర్టీసీకి డబ్బులు చెల్లిస్తుంది. అండ్ కార్గో సర్వీసెస్ వల్ల ఇంకా చాలా డబ్బులు వస్తున్నాయి. కార్గో సర్వీసెస్ ఇప్పుడు ఎవరో ప్రైవేట్ వాళ్ళకు కూడా అప్పచెప్పారట, ప్రభుత్వం మెయింటైన్ చేయలేక ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పింది. అంటే బాగా నడుస్తుంది. ప్రైవేట్కి అప్పచెప్పడం వల్ల వాళ్ళ భాగస్వామ్యంతో ప్రతి నెల 3 కోట్ల రూపాయలేమో ఆర్టీసీకి టంచన్గా వీళ్ళ నిర్వహణ ఖర్చులు లేకుండా, సిబ్బందిని వాడకుండా, ఈ ఆర్టీసీ బస్సులను ఇబ్బంది పెట్టకుండా, ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా క్లియర్గా 3 కోట్ల రూపాయలు అనేటి ప్రభుత్వానికి రాబోతున్నాయి, ఆర్టీసీకి రాబోతున్నాయి సారీ. సో ఇట్లా సరే విషయం డైవర్ట్ అవుతుంది కానీ ఇక్కడ ఇప్పటికే బైక్ ర్యాలీలు డివిజన్ల వారీగా సమావేశాలట. కంటోన్మెంట్ ఓటమితో గ్రేటర్ క్యాడర్లో కొంత డీలా, ఉప ఎన్నిక ప్రభావం గులాబీకి ప్రతిష్టాత్మకంగా మారిన జూబ్లీహిల్స్. సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో గెలవకపోతే బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితమయ్యే అవకాశం కనబడుతోంది. ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో గెలవకపోతే క్లియర్గా వలసలు పెరిగే అవకాశం ఉంది. వీళ్ళు పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకి ఏదో అవుతుంది, ఉప ఎన్నికలు ఏదో వస్తా అని చెప్పేసి వీళ్ళు వాస్తవానికి చాలా ప్రచారం చేసుకుంటా ఎమ్మెల్యేలు దూరం కాకుండా కొంత కాపాడుకోవడంలో సక్సెస్ అయ్యింది కేటీఆర్. కానీ జూబ్లీహిల్స్ అనేది అగ్ని పరీక్ష కాబోతుంది. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ ఓడిపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి చాలామంది, సో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు వలసలు, తలసాని లాంటి వాళ్ళు చాలామంది పోయే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక అయిపోయింది, పార్టీ ఫిరాయింపులు లేవు, ఏం లేవు, కథ లేదు, కార్ఖానా లేదు. అండ్ ఇక జూబ్లీహిల్స్ కూడా బీఆర్ఎస్ ఓడిపోతే ఇక భవిష్యత్తు కష్టతరమే. జూబ్లీహిల్స్ ఓడిపోతే స్థానిక సంస్థల కష్టమే. ఇప్పుడు ఇది ఒక రకంగా స్థానిక సంస్థలు పోస్ట్ పోన్ కావడం వల్ల మళ్ళీ కాంగ్రెస్కు జరిగినంత అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఏంది, జూబ్లీహిల్స్లో గెలిస్తే వీళ్ళు కొంత కొంత యూరియా కొరతను రకరకాల కొన్ని కారణాలు ప్రభుత్వం మీద వ్యతిరేకత తెచ్చి మీడియాను వాడుకొని వ్యతిరేకత చేయడంలో కొంత సక్సెస్ అయ్యారు. ఆ దెబ్బతోటి స్థానిక సంస్థలకు పోతే మూడు వచ్చి జూబ్లీహిల్స్లో గెలుస్తాం అనుకున్నారు. కానీ ఇప్పుడు ఇవి జాప్యం కావడం వల్ల ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికలే ముందు జరిగే అవకాశం కనబడుతోంది. జూబ్లీహిల్స్ ఎన్నికలలో కనుక కాంగ్రెస్ గెలిస్తే స్థానిక సంస్థల మీద కూడా ఆ ప్రభావం కనబడబోతోంది. బీఆర్ఎస్ పార్టీ మీద అయితే ఇంకా తీవ్రమైన ప్రభావం కనబడుతోంది. ఇక ఆ రేవంత్ రెడ్డి అప్పుడప్పుడు చెప్పినట్టుగా గడ్డి మూలమని అన్నట్టుగా మొత్తానికైతే బీఆర్ఎస్ పార్టీ అట్లా కాబోతోంది. మరి ఇక వీళ్ళ కుటుంబ సభ్యులంతా బీహార్కు మరి బతుకు తెరువు పోతారా, మరి హరీష్ రావు వేడికి పోతాడో తర్వాత విషయం. కానీ అక్కడ నుంచి బీహార్ నుంచి వచ్చినాం మా ఫ్యామిలీ అని చెప్పేసి వాళ్ళు గతంలో చాలాసార్లు చెప్పారు కాబట్టి ఇక బీహార్ పోయే అవకాశాలు కూడా ఉండొచ్చు. బీఆర్ఎస్ పార్టీ పని అయితే జూబ్లీహిల్స్ ఎన్నికలతోటి భవితవ్యం తేలబోతుంది. 14 తారీఖు నాడు వచ్చే రిజల్ట్ తోటి ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి అయితే క్లారిటీ రాబోతుంది.